Hi hello welcome to Trending Bhavani Sarees అండి. ఈ రోజు అయితే మేము కాటన్ నైటీస్ అయితే తీసుకొచ్చేసాం. నైటీస్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే ప్యూర్ కాటన్, కాస్ట్ అయితే వచ్చేసి చాలా తక్కువ. నైటీస్ చాలా బాగున్నాయి. ఎందుకంటే ప్యూర్ కాటన్ అంటే మనం ఎక్కువ యూస్ చేసే ఏంటంటే నైటీసే. నైటీస్ అందుకనేసి మనం కాస్ట్లీగా క్వాంటిటీగా తెచ్చుకోవాలి. కేవలం నైటీ అయితే వచ్చేసి వన్ ఎయిటీ అండి. నేను అన్ని నైటీలు అయితే నేను ఓపెన్ చేసి చూపించట్లేదు. ఓన్లీ నైటీ సైజ్ సైజ్ కోసం, పొడవు కోసం, లెంత్ కోసం అనేసి మీకు నేను ఈ నైటీ అయితే ఓపెన్ చేసి చూపించానండి. నైటీస్ అన్నీ కూడా ఈ రేంజ్లోనే ఉన్నాయి. కేవలం నైటీ అయితే వచ్చేసి వన్ ఎయిటీ మాత్రమే, నూట ఎనభై అండి. మీకు ఏ నైటీ అయితే నచ్చితే ఆ నైటీ స్క్రీన్ షాట్ తీసుకుని కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. మన దగ్గర చాలా నైటీలు ఉన్నాయండి. మీకు ఏ నైటీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మిస్ ప్రింట్ నైటీలు కూడా ఉన్నాయి. మిస్ ప్రింట్ వచ్చేసి వన్ ఫార్టీ మాత్రమే. అంటే మీకు మిస్ ప్రింట్ కావాలి అన్నప్పుడు మీకు ఆ ఫొటోస్ అయితే మేము పెడతామండి. ఇప్పుడైతే నేను వీడియోలో అయితే మిస్ ప్రింట్ నైటీస్ అయితే తీయలేదు. కలర్ కాంబినేషన్ అయినా కూడా చాలా బాగుందండి. మనం బయట ఎక్కడ తీసుకున్నా కూడా నైటీ అయితే వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఉంది. కేవలం మన దగ్గర మాత్రమే వన్ ఎయిటీకి ఇస్తున్నాం. ఎందుకంటే మనం ఎక్కువ సేల్ చేస్తాం కాబట్టి. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నైటీ కాంబినేషన్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు. అంటే కలర్ డిఫరెంట్గా ఉంది. అలాగే ఒక నైటీ కలర్ ఇంకో దాని మీద లేదు. డిజైన్ కూడా అంతేనండి, మోడల్ కూడా అలానే వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయినా ప్రింటెడ్ మాట రంగు కూడా మ్యాక్సిమం తెలిసిపోదండి. రంగు పోతుందేమో తిక్కగా ఉంది అని కూడా అనుకోవద్దు. కలర్ కాంబినేషన్ కూడా మరీ తిక్క కలర్ అయితే మాత్రం ఇంచుమించు లైట్గా వన్ డేస్ టూ డేస్ వేసుకున్నప్పుడు పోవచ్చు. మిగతా అన్నీ కూడా కలర్స్ అయితే కూడా చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ మీకు ఏ నైటీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని కింద కనిపించే వాట్సాప్ నెంబర్కి అయితే పంపించేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.